జై శ్రీరామ్, వందే మాతరం. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. Very surprisingly after 4 months Arvind కేజ్రీవాల్కు bail దొరికింది. ఆయన లిక్వర్ స్కామ్ లోపట ఈ కవితారావు, ఈ బీఆర్ఎస్ యొక్క యువరాణి, తెలంగాణ లిక్వర్ బ్రాండ్ అంబాసిడర్, ఆమె నేషనల్ లెవెల్లో కూడా మొత్తం మద్యం మాఫియాకు, మొత్తం మద్యం ఏరులే బారి నుంచి లక్షల కోట్లు సంపాదించి భారతదేశంలో పట వాళ్ళ నాన్నగారు ప్రధానమంత్రి అయితే ఆమె సెంట్రల్లో మొత్తం అధికారాన్ని వాళ్ళ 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 ఫ్యామిలీ మొత్తం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని పెట్టు మెరగబెడతామని పాపం పెద్ద పెద్ద ఆశలతో వెళ్ళి అరవింద్ కేజ్రీవాల్ను దీనిలో దించడము, ఆయన అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ బిజినెస్లో ఆయన డీప్గా ఇన్వాల్వ్ అయ్యారు. ఆఫ్టర్ 4 months జైల్లో ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు సర్ప్రైజింగ్గా బెయిల్ వచ్చింది. అంతకన్నా ముందు కొన్ని రోజుల ముందు ఈ కవిత కూడా బెయిల్ వచ్చింది. ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నది అనమాట. ఎంతో స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ ఉన్నాయని, చాలా ప్రైమాఫేసి చాలా స్ట్రాంగ్గా ఉందని, ఎటువంటి లూప్ హోల్స్ లేవని అని లీగల్ ఎక్స్పర్ట్స్ అన్నారు. లేకపోతే ఇంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుండి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇంకొక ఆమె ముఖ్యమంత్రి బిడ్డ, ఇంత పెద్ద లెవెల్లో లక్షల కోట్ల డబ్బు, రోజుకు లక్షల ఫీజులు ఇచ్చి అతిపెద్ద లాయర్లు, ఇంత సపోర్ట్ సిస్టమ్ ఉన్నవాళ్ళు అన్ని రోజులు జైల్లో ఉన్నారు అంటే అది జోక్ విషయం, జోకేం కాదు కదా. డెఫినెట్లీ ఇక్కడ ఏదో సమ్ సబ్స్టెన్స్, సాలిడ్ సబ్స్టెన్స్ ఉంటేనే ఇది జరుగుతుంది. కానీ విచిత్రంగా ఆఫ్టర్ సమ్ టైం ఇప్పుడు కొన్ని నెలల తర్వాత వాళ్ళకు బెయిల్ వచ్చేసింది. అయితే ఏంటంటే మన పప్పులు రాహుల్ ఖాన్ అమెరికా పోయిండు. అయితే డీప్ స్టేటు అక్కడ ఆయన ఇన్వైట్ చేసింది. అయితే వాళ్ళు సీరియస్ డిస్కషన్స్ చేయడానికి కోసమే వాళ్ళు పిలిచారు. ఈయన వెళ్ళాడు, ఈయన డీల్స్ మాట్లాడుకున్నాడు అని మనకు అనిపిస్తున్నది చూస్తే. కానీ ఇన్ఫ్యాక్ట్ it was అది వాళ్ళ uncle Sam Pitroda, uncle Sam organise చేసినటువంటి ప్రైవేట్ ఈవెంట్స్ తప్ప అఫీషియల్గా అమెరికన్ గవర్నమెంట్ కానీ deep state కానీ ఆర్గనైజ్ చేసినటువంటి ఈవెంట్స్ కావు అవి. ఒక డెమోక్రటిక్ పార్టీ, రూలింగ్ పార్టీ ఒక ఎంపీ ఇల్హాన్ ఒమరు, ఇంకా కొంతమంది బంగ్లాదేశ్ వాడు జిహాదీ ఒక జర్నలిస్టులు కొంతమంది, ఇట్లా కొంతమంది తుకుడే గ్యాంగ్ వాళ్ళు, అంటే ఖలిస్తాన్ వాళ్ళు, యాంటీ నేషనల్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళతో ఇతను ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసిండ్రు. జనం కూడా ఎక్కువ రాలే.
అయితే ఏంటంటే ఇవి ఈయన పోయి పిచ్చి పిచ్చి కామెంట్స్ మాట్లాడతారు కదా, ఈయన యాక్చువల్గా ఈయన శకునిగా ప్రొజెక్ట్ చేసి, శకునికి ఉన్నది నీచ గుణం ఉన్నది కానీ శకునికి ఉన్న తెలివితేటలు లేవు అని పప్పు యాక్చువల్గా పప్పే ఆయన. కాకపోతే ఆయన వెనుక ఉన్న అస్త్రాలు, ఆయనకున్నటువంటి సపోర్ట్ సిస్టమ్ చాలా గొప్పది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎవరు అపోనెంట్ ఉంటే వాళ్ళకు మహిషాసుర అస్త్రము, జిహాదీ అస్త్రము, కమ్మీ అస్త్రము, సుత్తకొడల అస్త్రాలు, తుకుడ తుకుడ గ్యాంగ్ అస్త్రాలు, ఇట్లా అన్ని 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 రకాల అస్త్రాలు, సౌత్ నార్త్ కులవాదము కవచము, నార్త్ సౌత్ కవచవాద కవచాలు, ఆర్య ద్రవిడ కవచాలు, కులోన్మాదము, మతోన్మాదము, షాహీన్ బాగు, ఇటు ఫార్మర్ ప్రొటెస్ట్లు, ఇట్లా అన్ని రకాల సపోర్ట్ సిస్టమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఆ శక్తులు ఆయనకు పనిచేస్తాయి. కాబట్టి ఆయన మన బలమైన వ్యక్తిగా మనకు కనిపిస్తాడు దేశానికి, ప్రజలకు. కానీ ఆయన ఇన్ రియాలిటీ ఆయన సొంతంగా చూసుకుంటే మాత్రం ఆయనకి ఏం లేదు, ఇది జస్ట్ ఏ పప్పు. అయితే ఏంటంటే ఆయన కంప్లీట్గా పోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడము, ఖలిస్తాను పోయి ఇండియాకు వ్యతిరేకంగా డైరెక్ట్ ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే ఒక జర్నలిస్టు క్వశ్చన్ వేస్తే అది ఆయన సిలబస్లో లేనిది అది క్వశ్చన్. అది మీరు ఆయనకి ఏ స్క్రిప్ట్ ఇచ్చి ఆయనకి ఈ క్వశ్చన్స్ అడగాలి, వీటికి ఈ ఆన్సర్స్ చెప్తానని ఆయన ప్రిపేర్ ఆయన ఇస్తారు ఆయనకు స్క్రిప్ట్, అదే చెప్తాడు. ఆయన అంతకన్నా మించి నాలెడ్జ్ లేదు ఆయనకు. అయితే ఆయన లేని క్వశ్చన్ కూడా అడిగిండు జర్నలిస్ట్. అక్కడ జర్నలిస్టు పోతే ఆ జర్నలిస్టు ఇతర పోయిన గుండాలు కొట్టిండ్రు. అది ఆ కేసు అక్కడ కేసు ఫైల్ అయింది. ఇట్లా అక్కడ పోయి తమకు తమ ఇజ్జత్ తీసి తమ యొక్క పరువు పడగొట్టి తమకు అన్పాపులర్ చేసి, ఇప్పుడు అమెరికా ఏదైనా చేసినా కూడా సైలెంట్ చేస్తే తప్ప ఇట్లా ఉట్టిగానే చిల్లర కానీ లేక ఒట్టిగా బయటపడతారా, ఎక్స్పోజ్ అవుతారా? అంటే ఉట్టిన ఎక్స్పోజ్ చేస్తా అండి, ఏం సాధించింది ఏం లేదు, ఉట్టిన ఎక్స్పోజ్ చేస్తాడని చెప్పి నేను చీ కొట్టేసి వీడు పనికి రాడని చెప్పేసి మళ్ళీ ప్లాన్ బి కూడా ఫెయిల్ అని చెప్పేసి మళ్ళీ ప్లాన్ సిగా మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ను నెక్స్ట్ మోడీకి ఆల్టర్నేటివ్గా సెలెక్ట్ చేయడం జరిగింది. This is the latest information. వాళ్ళు చకా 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 పప్పు రాహుల్ అక్కడ అమెరికాలోనే ఉన్నాడు, ఆయన రాకముందుకే, అందుకనే నిన్న రాత్రి మొహరం చూపెట్టలేక ఎవరు ఇన్వైట్ లేదు, ఎవరు welcome లేదు, వాళ్ళు ఎవరు వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ ఎవరు కానీ చెంచాలు కానీ ఎవరు లేడు. మధ్యరాత్రి ఫ్లైట్ దిగి ఢిల్లీలో దిగి ఎవరు మొహం చూపెట్టకుండా ఇంటికి వెళ్ళిపోయాడు పప్పు రాహుల్. సో మళ్ళీ కేజ్రీవుద్దీన్కు అరవింద్ కేజ్రీవుద్దీన్ ఆయన ఆయనే అరవిందాసురుడు అనమాట. ఈ అరవిందాసురుడే ఇప్పుడు చకా చకా బెయిల్ వచ్చేసింది అనమాట. అంటే సుప్రీంకోర్టుల, ఢిల్లీ హైకోర్టులో కానీ, భారతదేశంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, తమిళనాడు, తెలంగాణ, కేరళ, బెంగాల్ అప్ టు నుంచి కాశ్మీర్ వరకు ఏ రాష్ట్రంలో కూడా ఇక్కడ ఏం పనులు చేయాలన్నా కూడా ఆ పనులు చేయించగలుగుతుంది. కాబట్టి అది డీప్గా the roots పాతుకుపోయి ఉంటాయి, ఒక మన భారతదేశంలోనే కాదు ప్రపంచం అంతటా. అందుకనే దాన్ని deep state అంటారు. దానికి పేరే దాన్ని deep state అంటే వాళ్ళ రూట్స్ డీప్గా పాతుకుపోయి ఉంటాయి అని అర్థం.
So now according to plan C, now plan A fail అయింది, ప్లాన్ బి ఫెయిల్ అయింది, ఇప్పుడు plan C. Plan C ఏంటిది? మళ్ళీ ఇప్పుడు డీప్ స్టేట్కు భారతదేశానికి సర్వ సైన్యాధిపతిగా కెజరుద్దీన్ అరవిందాసురుడు నియమించబడ్డాడు. ఇప్పుడు ఆయనకు మొత్తం అన్ని అస్త్రాలు ఇవ్వబడతాయి అన్నమాట. జిహాదీ అస్త్రము, తుకుడే తుకుడే అస్త్రములు, సుత్తికొడుల అస్త్రాలు, ప్రాంతీయ ఉన్మాద అస్త్రాలు, కులోన్మాద అస్త్రాలు, ఇట్లా మొత్తం అన్ని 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 రకాల అస్త్రాలు, డబ్బు కవచాలు, ఇట్లా అన్ని రకాల మొత్తం మన ఫుల్ సపోర్ట్ సిస్టమ్ ఆయనకు ఆయన యొక్క డిస్పోజల్లో ఉంటుంది అనమాట, ఆయన సర్వీస్లో ఉంటుందన్నమాట. మొత్తం ఇప్పుడు కంసుడు చక్రవర్తి కాగానే మొత్తము పూతన, శకటాసురుడు మొత్తము మనం చదువుకున్నాము. ఆకాశంలో మొత్తం సమస్త రాక్షసులంతా కూడా వచ్చి మనకి ఆ నాయకత్వంలో పనిచేసిండ్రా లేదా? అట్లనే మహిషాసురుడు రాక్షసుడు, మనకి రక్తబీజుడు, అటువంటి పెద్ద పెద్ద రాక్షసులందరూ వచ్చి మనతో పనిచేసిండ్రా లేదా? అప్పుడు అమ్మవారే సాక్షాత్ పరాశక్తే మహిషాసురుని మర్దినిగా మహాకాళి వచ్చి వాడిని సంహారం చేయాల్సి వచ్చింది. అట్లనే ఇప్పుడు ఈ అరవిందాసురుడికి మొత్తం సపోర్ట్ సిస్టమ్గా మొత్తం అన్ని మొత్తం కమ్మి ఆశ్రము, తుకుడే తుకుడే ఆశ్రము, సుత్తి కొడుల అస్త్రాలు, జిహాదీ అస్త్రాలు మొత్తం అన్నీ ఆయన కోసం పనిచేస్తాయన్నమాట. ఇప్పుడు ఆయన సర్వసైన్యాధిపతి ఇప్పుడు డీప్ స్టేట్కు. అయితే ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. అంటే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు చైనా చీకొట్టింది పప్పు ఖాన్ను, ఇప్పుడు అమెరికా కూడా చీకొట్టింది. వీడు వేస్ట్ గాడు, వీడిని ముందు పెట్టుకొని, వీడిని ముందు పెట్టుకొని వీడికి ఎన్ని సోర్సెస్ ఇచ్చినా, వీడికి ఎంత సపోర్ట్ చేసినా వీడు సాధించేది ఏం లేదని వాళ్ళు చీకొట్టేసింది. బట్టిగానే అన్పాపులర్ అవుతాడు. నోరు అహంకారం పెరిగింది. 99 వచ్చినాయి కదా, అయితే నేను ప్రపంచం నేనే పెద్ద లీడర్ అని చెప్పి అమెరికా పోయి పిచ్చి వాగుడు వాగుండు అనమాట. ఇంటర్వ్యూలో ఎట్లా మాట్లాడాలి తెలియదు, డిబేట్స్ ఎట్లా కండక్ట్ చేయాలో తెలియదు, ఈవెంట్స్ ఎట్లా ఆర్గనైజ్ చేయాలని తెలియదు, ఎవరు ఏ క్వశ్చన్ చేస్తా ఏ ఆన్సర్ చెప్పాలో తెలియదు. It doesn't anything, he's a fool actually. Script రాసిస్తే అవే ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ చెప్పమని స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ అది చూసుకొని చదువుకొని తర్వాత అది చెప్తాడు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు. అంతేగాని సొంతంగా ఇప్పుడు ఆయనకు చెప్తున్న క్వశ్చన్ అడిగితే ఆయన ఏమని చెప్తాడు పాపం ఆన్సర్ ఆయనకి ఏం తెలియదు. That is the capacity of Pappu Rahul Khan. So ఇప్పుడు అరవిందాసురుడు మళ్ళీ సర్వసైన్యాధిపతి డీప్ స్టేట్కు నియమించిందనమాట. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏంది నెక్స్ట్, ఇప్పుడు అందుకే ఆయన ఆ ప్లాన్ చకచకా ఏంటంటే వాళ్ళ భార్యను ముఖ్యమంత్రి సునీతను చేసుకుంటే మళ్ళీ అన్పాపులర్ అవుతాడు, ఇండియా మొత్తం అన్పాపులర్ అవుతాడు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ రూల్ పెట్టిండు, ఆయన కూడా ఫ్యామిలీ పార్టీ అని అందరూ తూతూ అంటారని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే పచ్చి యాంటీ నేషనల్ అనమాట. ఆయన పార్టీలోనే ఉన్నటువంటి ఎమ్మెల్యే అదే మ్యార్లీనా ఆమె పేరు ఉంటుంది, ఆమె ఆమె ఆమెను ముఖ్యమంత్రి ఇప్పుడు. ఆమె పచ్చి యాంటీ నేషనల్, వాళ్ళ నాన్న కూడా పచ్చి యాంటీ నేషనల్స్, వాళ్ళు పచ్చి యాంటీ నేషనల్స్ అనమాట. వాళ్ళ నరనరాన భారతదేశము సనాతన హిందూ ధర్మం అంటే ద్వేషం అన్నమాట.
సో ఇప్పుడు అనేది ఖలిస్తాన్ వాదము బాగా ముందుకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జెలెన్స్కీ యుద్ధం చేస్తా అంటే, రష్యాతో యుద్ధం చేస్తా అంటే అమెరికా, కెనడా, యూరోప్ మొత్తము లక్షల బిలియన్ డాలర్లు డబ్బు ఇస్తుందా లేదా? ఆ డబ్బు మొత్తం లోపడేసుకుంటాడు వాడు. వాళ్ళు ఇచ్చిన ఫ్రీగా ఇచ్చిన బాంబులు, విమానాలు యుద్ధం మీద యుద్ధం కోసం వాడతాడు. డబ్బులు ఎంత సంపాదించుకున్నా లెక్కలేదనమాట. ఈ ఖిజరుద్దీన్ అరవిందాసురుడిని కూడా అపారమైనటువంటి డబ్బు అప్పుడు కూడా వచ్చింది, ఇక ముందు కూడా ఆయనకు లక్షల కోట్ల డబ్బు వస్తుంది అనమాట. అది ఫారిన్ బ్యాంకులలో చక్కగా దాచిపెట్టుకుంటాడు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇచ్చేటువంటి వెపన్స్ అస్త్రాలనే వాడతాడు అనమాట భారతదేశంలో కూడా. అంటే ఇక ముందు మనకు రాబోయే రోజుల్లో కూడా షాహీన్ బాగు, రైతు ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు, కళాకారుల ఉద్యమాలు, రచయితల ఉద్యమాలు, తుకుడే గ్యాంగ్ నొల్లులు, యూనివర్సిటీలలో నొల్లులు, అత్యాచారాలు, మర్డర్లు, దొంగతనాలు, అత్యాచారాలు, అట్లా అన్ని కృత్రిమ ఉద్యమాలు అన్నమాట. సైన్యం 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 మాకు పెన్షన్ సరిపోలేదని సైన్యం అంటాడు, జీతం సరిపోలేదని అంటాడు, ఒకడు అంటాడు. ఇట్లా అన్ని రకాల ఉద్యమాలు వస్తాయన్నమాట. ఇవన్నీ అన్ని ప్రతిదానికి ఇప్పుడు ఖలిస్తాన్ బాగా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కాశ్మీర్లో కొంచెం ప్రాబ్లం సాల్వ్ అయ్యి మళ్ళీ కాశ్మీర్ ఎలక్షన్స్ పెడతాను కదా. ఇప్పుడు మరి ఢిల్లీ రాబోయే ఎలక్షన్ దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఖలిస్తాన్ యాక్టివేట్ అవుతుందన్నమాట. ఖలిస్తాన్ వాదాన్ని ముందుకు తీసుకుపోతాడు. తీసుకుపోయి మన ఖలిస్తాన్ పంజాబ్ అనేది మన భారతదేశానికి ఒక గుండెకాయ లాంటిదండి, మీ అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ సిక్కులు అత్యంత దేశభక్తులు. మన ఆర్మీలో పట్ల కూడా ఎక్కువ మంది సిక్కులే ఉంటారు. వాళ్ళ ప్రాణత్యాగాన్ని వెనుకాడరు వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం. అసలు ఖాల్సా స్థాపించిందే 10వ గురు గోవింద్ సింగ్ ఖల్సాను స్థాపించింది, సిక్కు పంతాను ఖాల్సాను స్థాపించిందే సనాతన హిందూ ధర్మ రక్షణ కోసం కదా. సింగ్ అంటే ఏంది? సింహ అనే సంస్కృత పదాన్ని వికృతి. సింగ్ అనేది సింహ అని అర్థం యాక్చువల్గా సంస్కృతంలో సింహ. అయితే ఇది 19 కంటే ముందే ఈ ప్లాన్ ఉండే. ఖిజరుద్దీన్ గాను deep state ఖలిస్తాన్ ఉగ్రవాదానికి ముందుకు తీసుకుపోతుందని అమిత్ షాకు మోడీకి ముందే తెలుసు. అందుకని అప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి దేశభక్తుడు ఎవరు? కెప్టెన్ అమరీందర్ సింగ్, మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన బయటకు వచ్చిండు, కాంగ్రెస్ పార్టీ బయటకు వస్తే ఆయన సపోర్ట్ చేసింది bjp. ఎందుకంటే bjp మళ్ళీ ఓట్లు నిలబడితే ఓట్లు చీలిపోయి మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే ప్రమాదం, ఖలిస్తాన్ ఉగ్రవాదాలకు ఫుల్ సపోర్ట్ చేశారని చెప్పి అమరీందర్ సింగ్ గెలిపిస్తే ఆయన ముఖ్యమంత్రి 5 ఏళ్ళు మంచిగా పంజాబ్లో రూల్ చేసిండు. అప్పుడు ఖలిస్తాన్ వాదం అనేది మళ్ళీ వెనక్కి పడ్డది. తర్వాత ఏమైంది? మళ్ళీ ఓడించి మళ్ళీ ఈ తుకుడే గ్యాంగ్ అని ఈ దేశద్రోహుల పార్టీ అయినటువంటి ఆ పార్టీని గెలిపించారు పంజాబ్ ప్రజలు. ఖలిస్తాన్ ఉన్మాదము ప్లస్ డ్రగ్స్ బానిసలైనటువంటి యువత, డబ్బులు, మద్యము, ఇవన్నీ ఉచిత పథకాలు, మేము ఫ్రీగా ఇది ఇస్తాం, ఫ్రీగా అది ఇస్తాం అని చెప్పి తుకుడే తుకుడే గ్యాంగ్ చెందినటువంటి వాళ్ళు, ముఖ్యంగా డ్రగ్స్కి అలవాటు పడినటువంటి, మద్యకు అలవాటు పడినటువంటి వాళ్ళు డబ్బులు తీసుకొని ఇట్లా ఓట్లు వేయడం ద్వారా ఖిజరుద్దీన్ అరవిందాసురుడు పంజాబ్లో గెలిచింది ఆ పార్టీ.
ఇప్పుడు అది అత్యంత వేగంగా ఇప్పుడు ఖలిస్తాన్ వాదం అనేది ముందుకు వెళ్ళే ప్రమాదం ఏర్పడ్డది అనమాట. అంటే చూస్తే ఎంత ఫాస్ట్గా చూడండి, deep state plan B fail కాగానే ఇమీడియట్గా plan సికి స్టార్ట్ అయింది, ఆపరేషన్లోకి వచ్చేసింది కూడా. అది ఆపరేషన్ స్టార్ట్ చేసింది అది. అంటే ఇక ముందు రాబోయే ముందు రోజుల్లో ఎన్నో అనేక రకమైనటువంటి ప్రమాదాలను మనము భారతదేశము ఫేస్ చేయబోతుంది. దానికి మోడీ టీం శాశక్తుల మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు, జయశంకర్ ఉన్నారు డిఫెన్స్, మళ్ళీ మనకు అజిత్ దోవల్ డిఫెన్స్ ఎక్స్పర్ట్ ఉన్నాడు. ఇట్లా మంచి టీం ఉన్నది. వాళ్ళు శాశక్తుల కృషి చేసి భారతదేశాన్ని కాపాడేందుకు అన్ని రకాల కృషి చేస్తారు. హిందువులు ఇప్పటికైనా ఫ్రీ స్కీమ్స్కు, చిల్లర పథకాలకు బిస్కెట్లు ఎత్తే బిస్కెట్ల కోసం తోకలు ఊపుకుంటూ పోయి ఆ బిస్కెట్ల కోసం అమ్ముడు పోయే దుస్థితి నుంచి బయటపడాలి. హిందువులందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసము, మా పిల్లల భవిష్యత్తు కోసము, మా బిడ్డలు, మా ఆడపిల్లలు, మా చెల్లెలు, అక్కల శీలాన్ని కాపాడుకునేందుకు, వాళ్ళ ప్రాణాన్ని, మనాన్ని కాపాడుకునేందుకు మేమందరం ఐక్యం కావాలి. Hindu unity is utmost important as on today. That is very very vital for the our safety. మన ప్రాణాల సేఫ్టీ, మన దేశాల సేఫ్టీ కూడా హిందూ యూనిటీ అట్మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. సెక్యులర్ పిచ్చివాదం నుంచి బయటపడాలి. వాళ్ళు ఈ పాషండ మతాలకు చెందినటువంటి వాళ్ళు ఎన్నడూ మనతోని సుదృఢులుగా మనతోని నిజమైన మైత్రిని ఎన్నడూ చేయరు వాళ్ళు. They are here only to destroy Bharat. భారతదేశాన్ని, భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, హిందువులను పూర్తిగా తుడిచిపెట్టేసి వాళ్ళ మతాన్ని వ్యాపింపజేసుకోవాలనేటువంటి కుట్రలో భాగంగానే వాళ్ళు జనాభా విస్ఫోటనం చేస్తున్నారు. ఒకరు, ఇంకొకరు డబ్బు, deep state యొక్క సపోర్టు మాకే ఉన్నది, deep state మాదే, మేము బ్రిటిష్ వాళ్ళకే పుట్టిన వాళ్ళము, మేము దేవుడి బిడ్డలము, దేవుడి గొర్రెలము అని ఒకరు, మేము ఎంతమంది చంపేది ఉంటే మాకు స్వర్గంలో అన్ని స్పెషల్ ఫెసిలిటీస్ దొరుకుతాయి, లగ్జరీస్ దొరుకుతాయి అని అనుకునే వాళ్ళు ఇంకో కొంతమంది. ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి ప్రమాదకరమైనటువంటి శత్రువులు ఇంటి నిండా విషసర్పాలు ఉన్నాయన్నమాట. వీటన్ని నుంచి మనం మనం కాపాడుకొని మనం ముందుకు వెళ్ళాలంటే హిందువులు ఐకమత్యంతో ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంటుంది. At the same time we all should unitedly support Modi గవర్నమెంట్ను support చేయాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఉత్తరప్రదేశ్లో కూడా ఒక 10 ఎలక్షన్ అది ఉన్నాయి అసెంబ్లీ సీట్స్ అవి. అయితే మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నది, ఢిల్లీలో రాబోతున్నది, హర్యానా ఉన్నది, బీహార్ ఉన్నది. ఈ స్టేట్స్ లోపల, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ లోపల అత్యంత ఘనమైన మెజార్టీతో bjpని గెలిపించుకోవాల్సినటువంటి అవసరము జాతీయవాదులకు, ముఖ్యంగా హిందువులకు ఉన్నది. అప్పుడు మళ్ళీ ఈ plan సిని కూడా సక్సెస్ఫుల్గా ఫెయిల్ చేయగలిగే సామర్థ్యము మోడీకి కలుగుతుందన్నమాట. ఈ విషయంలో కూడా ఆ జగన్మాత మహాకాళి, మహాకాలుడు కూడా మనం ఆశీర్వదించాలని మనం ప్రార్థన చేద్దాం. జై శ్రీరామ్, వందే మాతరం.